వరదల నుంచి తేరుకున్న వారికి ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదని సిపిఎం నేత బాబురావు ఆరోపించారు. ఆయన విజయవాడలో కండ్రిక కాలనీలోని నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలను సందర్శించి పాఠశాల బల్లాలను శుభ్రం చేశారు. ఆయనతో పాటు మహిళా నాయకులు, కార్యకర్తలు పాఠశాలల బల్లలను శుభ్రం చేసి విద్యార్థులు చదువుకు అనుకూలంగా మార్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. వరదల నుంచి తేరుకున్న వారికి ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదని సిపిఎం నేత బాబురావు ఆరోపించారు. ఆయన విజయవాడలో కండ్రిక కాలనీలోని నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలను సందర్శించి పాఠశాల బల్లాలను శుభ్రం చేశారు. ఆయనతో పాటు మహిళా నాయకులు, కార్యకర్తలు పాఠశాలల బల్లలను శుభ్రం చేసి విద్యార్థులు చదువుకు అనుకూలంగా మార్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను ఉద్దేశించి మాట్లాడారు.
బుడమేరు వరదల్లో జనమందరూ కష్టాల్లో ఉన్నారు. 17 రోజులు గడిచినా ఇంతవరకు ఒక్క నయా పైస ఇవ్వలేదు. 17వ తారీఖున ఆర్థిక సహాయం అందిస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. దాని ఊసే లేదు. అసలు ఇస్తారా, ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎందుకు సమాధానం చెప్పరు? ఎన్ని రోజులు గడవాలి? దాతలు ఎంతోమంది కోట్లాది రూపాయలు ఇచ్చారు. కేంద్రం నుంచి డబ్బు తీసుకురండి, రాష్ట్ర ప్రభుత్వం ముందుగా దీన్ని కేటాయించండి. వరద బాధితులకు సహాయం చేయకుండా ప్రభుత్వం మాటలు చెప్తే లాభమే ఉంది. పైపెచ్చు సహాయం చేయకపోగా కరెంటు బిల్లు ఈ నెల వచ్చే నెల కలిపి వచ్చే నెల కట్టండి అని చెప్పి మెసేజ్లు పంపిస్తున్నారు. లేదు కొంతమందికి అయితే పాత బిల్లుని బట్టి కట్టేయమంటున్నారు. ఇంటి పన్నులు కట్టకపోతే పెనాల్టీ పడుతుంది, ఈ నెలాఖరు లోపల కట్టమంటున్నారు. మున్సిపల్ మంత్రి గారిని అడిగితే ఏమన్నారు, 3 నెలలు వాయిదా ఇస్తాం. 3 నెలలు వాయిదా తర్వాత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే పన్నుల వసూళ్ళు అటు కరెంటు డిపార్ట్మెంటు, ఇటు మున్సిపల్ శాఖ, వీటిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బు మాత్రం ఆర్థిక సహాయం ఇంతవరకు చేయలే. అందుకే ఈ కరెంటు బిల్లులు ఆగస్టు సెప్టెంబర్ నెల వాయిదా కాదు, రెండు కలిపి వసూలు చేయటం కాదు, పూర్తిగా వరద ప్రాంతాల్లో రద్దు చేయాలి. ఇంటి పన్నులు, మంచినీళ్ళ ఛార్జీలు, డ్రైనేజ్ ఛార్జీలు, ఖాళీ స్థలాల పన్నులు ఈ ఆర్థిక సంవత్సరానికి పూర్తిగా రద్దు చేయాలి. 3 నెలల వాయిదా తర్వాత డబ్బులు ఎక్కడే? ఇది ఒక సంవత్సరం కాదు, జీవితకాలంలో కూడా ఇది కోలుకోవటానికి వీల్లేనటువంటి దెబ్బ. ప్రభుత్వం ఈ పని కూడా కనీసం చేయలేదా? పన్నులు కట్టమని నెలకు కోలుకుంటారా? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మరి పర్యటిస్తూ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బాధ. స్కూళ్ళు తెరవాలంటే అది శుభ్రం చేసేటువంటి అవకాశం లేదు. మరి విద్యార్థులకు ఇప్పటికే 17 రోజులు పోయినాయి. అది త్వరగా అదనపు సిబ్బందిని పెట్టి చేయించాలి.
ఫ్రిడ్జ్లు, టీవీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మేము ఇంటింటికి చూస్తాం, రిపేర్లు చేపిస్తాం, ఇన్సూరెన్స్ వస్తాయని చెప్పారు. దాని అందిన దాఖలాలు ఎక్కడా లేవు, చూసిన దాఖలాలు లేవు. బురద కడుక్కోవటానికి కూడా ఈ రోజున ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్క ఇంట్లో నలుగురు మనుషులుండి 4 రోజులు శుభ్రం చేసుకున్నా అవ్వట్లేదు. ఇప్పటికే జబ్బులతో ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడో తలదాల్చుకున్న వాళ్ళు ఈరోజు ఇళ్లకు వచ్చి ఎప్పటికీ గాడిన పడతాం తెలియదు. రోడ్డు మీద అయితే నీళ్లు లేవు, ఇళ్లలో బురద మాత్రం ఇంతవరకు పోలా. కనీసం ప్రభుత్వం తిండి కూడా పెట్టట్లా. సిపిఎం తరపున భోజన కేంద్రాలు ప్రారంభించి ఇప్పటికీ సుమారుగా 1,30,000 మందికి భోజనాలు అందించాం. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు? అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణ ఆర్థిక సహాయం వెంటనే ప్రకటించకపోతే జనమే తిరగబడతారు. ప్రకటించండి, ఇవ్వండి, వాళ్ళ చేతికి అందించండి. అలాగే మిగిలినటువంటి ఏ సామాన్లు రిపేర్ వచ్చినాయో ఆ రిపేర్ తక్షణం ఇళ్లలో మోటార్లు కూడా రిపేర్ చేయించుకునే స్థితి లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు వచ్చారు, వెళ్ళారు. ఫిర్యాదుల స్వీకారం అంట. అసలు ఫిర్యాదే రాష్ట్రంలో వరద దెబ్బతిన్న వాళ్ళకి సహాయం చేయండి అనే ఫిర్యాదు ముఖ్యమంత్రి గారు కేంద్రానికి ఇచ్చి వచ్చారు. దాని మీద సమాధానం ఏంటి? కేంద్ర మంత్రులు వచ్చి వెళ్ళటం కాదు. నన్ను బీజేపీ మంత్రి శ్రీనివాసరాజు గారు వచ్చారు, ఏం చెప్పారు? వరద బాధితులు ఆదుకుంటాం. ఎప్పుడు ఆదుకుంటారు? అందుకనే మంత్రుల పర్యటనలు కాదు కావాల్సింది, కేంద్రం నుండి నిధులు రావాలి, రాష్ట్ర ప్రభుత్వం అడగాలి. వీటి మీద ఈ రోజున మీరు కనుక ప్రభుత్వం స్పందించకపోతే బాధితులు పోరాడతారు, సిపిఎం వాళ్ళకి అండగా నిలబడతామని తెలియజేస్తారు.